మహాశయులారా, ఇప్పుడు మన సమితి ప్రెసిడెంట్ భూషణం గారి ఏకైక పుత్రులు రాజా గారు నిలువు దోపిడీ అనే బుర్రకథను చెప్పబోతున్నారు. మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఆలకించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నారు.
మా అబ్బాయేనండి.
మహాజనులారా,
మహాజనులారా, మీ అందరికీ నా నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే కథ కేవలం కల్పితం, ఎవ్వరికీ సంబంధించినది కాదు. ఇక వినండి.
అయ్యలారవు అన్నలార మముగన్న తల్లులారా,
కుమారాధీరా వింతగాథ వినారా.
దేవా ఇంతయైనా కథ చెప్పెద వినుడి వీరపుత్రులారా.
కుమారాధీరా వింతగాథ వినారా.
తరిగినధోం అనగనగా ఈ భరత భూమిలో తుప్పనాతి పల్లె. ఓ
వినరా కుమారాధీరా వింతగాథ వినారా.
ఆ ఊళ్ళోనే పోగయ్యారు పేరు గొప్పవారు. ఈ వినరా
కుమారాధీరా వింతగాథ వినారా.
తగిట తగ తరికిట ధరికిట ఊరు మొత్తమును ఉత్తరించగా
తందానా తాని తందన
పల్లెనంత పిడికిట్లు బిగించగా
తందానా తాని తందన
పంచాయతీని పెట్టటానికి
తందానా తాని తందన
చిత్తులపై పై ఎత్తులు వేసి
తందానా తాని తందన
పరిపాలించగా ఘనుడు ఒక్కడు బయలుదేరినాడా.
తందానా తాని తందన తరిగి తజం తరిత బడి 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 బడి
వీరమ్మ డబ్బుతో రామా, మారమ్మ సొమ్ముతో రామా, పంచాయతీలోన గెలిచాడు, సమితి ప్రెసిడెంట్ పదవి చేపట్టాడా.
ఓ రామ రాఘవ శ్రీరామ రాఘవ రామయ్య రఘురాసోమ తరిగి తజం తరిత.
అంత తేలిగ్గా ఎట్టా గెలిచాడ్రా?
ఏముంది, 5 రూపాయల నోటు అరగాయ మందు,
కొత్త నోట్లు జేబుల్లో దోపి మెంబర్లకు లంచాలను మేపి కార్లలోన బహుదూరం పంపి సమితికి ప్రెసిడెంట్ అయ్యాడా, మన నెత్తికి టోపీ పెట్టాడా.
రావణి రామ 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 కోదండ రామ పాహి శ్రీరామచంద్ర పాహి ఏషాడు మనకు టోపి.
ఉన్న మాట నేనన్నానని మీరు లెక్కి పడవద్దు, లేని మాట పొరపాటున అంటే లెక్క చేయవద్దు.
అవును, అవును.
అరే పంతులమ్మను బదిలీ చేసరా, పంతులయ్యకు దూరం చేసరా, ఇంటి చుట్టూ తిప్పుచుండరా, ఆశలేవో చూపెడతాడా ఫలానంటి భాయ్. రే ఎస్టిమేట్లు ఎన్నెన్నో వేసరా, రోడ్లు వేసినట్టు రాసరా, అన్నిట్లు వాటాలు కొట్టరా, అందరిని గుప్పిట్లో పట్టరా, తదక్కధోం దొంగలు దొంగలు కూడారా, తిమ్మిని బొమ్మిని చేశారా ఫలానంటి భాయ్. నిలువు దోపిడీ చేశాడా, ఎంత వాడు అంత అయ్యాడా ఫలానంటి భాయ్. అరే నిలువు దోపిడీ చేశాడా, ఎంత వాడు అంత అయ్యాడా ఫలానంటి భాయ్ తమ్ముడా.
తగడా తగిట తగదరికిట ధరికిట. వచ్చే వాళ్లకు పూలదండలు, పోయే వాళ్లకు టీ పార్టీలు, ఆ పై వాళ్లకు సదుపాయాలు, ఎన్నో రకాల చెక్క భజనలు. రామ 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 కోదండ రామ పాహి హరి రామచంద్ర పాహి వేశాడు మనకు టోపీ.
చూసేది మేసేదే కానీ చేసేది లేదన్నమాట.
లేకే ఎండకు ఎండే రైతుకివ్వమని ఎరువులిచ్చినారా? దేవా అసలు ధరలకే అమ్మాలంటూ వాంఛ పెట్టినారా?
వింతగాథ వినరా.
ఏమయ్యాయిరా?
ఏమవుతాయి? నేల మీద ఎత్తే నాది వస్తుందని, మెట్టు మీద ఎత్తే పొట్టిపోద్దని బ్లాకులో భద్రంగా దాశారా.
ఎరువులందక పేద రైతుల బ్రతుకులు బరువాయి.
ఏ తందానా తందానా దేవనందనా,
అయ్యో బ్లాకున కొనుటకు భార్యల మెడలో పుస్తలమ్ముడాయి.
ఏ తందానా తందానా దేవనందనా,
అంతేకాదు నాయన, పసిపాపల ప్రాణాలు నిల్పగా పరాయి దేశాలు.
తందానా తందానా దేవనందనా,
అయ్యో పాల పొడిని ప్రెసిడెంట్ల పరంగా పంపిరి బస్తాలు.
తందానా తందానా దేవనందనా,
అయ్యో బస్తాలన్నీ బస్తీ నుండి బయటికి రాలేదు.
తందా
వినవే అయ్యయ్యి
తందానా దేవనందనా,
దేవా. అయ్యో
అయ్యయ్యో
పిల్లల కడుపులు కాల్చి మేడలు మిద్దెలు కట్టారే.
ఏ తందా
అయ్యో
అయ్యో తందానా దేవనందనా,
అయ్యయ్యో ఈ ఆస్తిపాస్తులు ఈ పదవులు శాశ్వతమా బాబు? మధుర జీవనులు మాన్యులెందరిట మన్నయినారన్నా.
ఓహో
మనం మాత్రమిడ శాశ్వతముగా మనగలమంటున్నా.
వినరా కుమారా ధీరా వింతగాద వినరా.
అయ్యయ్యో దేవా, తనువునెంత పోషించి పెంచినా నాయన, ఈ పాపిష్టి తనువును ఎంతగా పంచభక్ష్య పరవాన్నములతో పెంచి పోషించినప్పటికీ, అంతఃపుర భవనములందు హంసతూలికా తల్పములందు ఎంతగా పరుండబెట్టి దొర్లించినప్పటికీ, ఈ తనువునెంత పోషించి పెంచినా చావు తప్పదన్నా.
ఓహో
మనం చేసిన మంచి చెడ్డలకు మరణము లేదన్నా.
తగదా తగిట తగదరిగిట ధరిగిట ధా.
అయితే మన కాలనా పాలనా లేదా, ఆదరణే లేదా?
ఆకలి తెలిసిన మనిషి కాదురా ఏలుతున్నది ఇప్పుడు. ప్రాణం జ్ఞానం లేని డబ్బురా పాలించేది ఇప్పుడు. డూడు బసవన్నలమైతే గతుల్లేవు మనక. తాడో పేడో తేల్చకపోతే తిండి లేదు మనకు. ఈ ప్రెసిడెంట్ పని పట్టకపోతే బ్రతుకు లేదు మనకు. ఈ ప్రెసిడెంట్ పని పట్టకపోతే బ్రతుకు లేదు మనకు. తకిట తకదరికిట దరికిట ధా.
ఎవట్రా నా పని పట్టేది?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అమ్మలేని వాడు బాబు.
చిన్నది అరగడం లేదన్నమాట. ఒళ్ళు బలిసిపోయిందనమాట.
అయ్య బాబు, నేను రాయలేను బాబు.
చంపేస్తాను నిన్ను.
బుర్రకథ చెబుతావట్రా? బుర్రకథ చెబుతావు బుర్రకథ. కూటికి లేని కవింతగాడు. ఆఫ్టర్ ఆల్ రామలింగం గాడు, రామలింగం గాడు, రామలింగం గాడు, నీకు వంత నరికేస్తాను, నరికేస్తాను ఒక్కొక్కడిని. సుక్కమ్మ కూతుర్ని ప్రేమించరా అంటే అది ఏడవటం చేత కాదు, కానీ బుర్రకథ చెబుతావట్రా? బుర్రకథ బుర్రలేని వెధవా.
ఎప్పుడు వెళ్ళినా రాధా చిచ్చి అంటే ఎట్టా నాన్న?
ఏమిరా అంటేను ఎన్ని చీలైతే చుక్క మాస్టర్ అవుతుందిరా? చీచా అంటుంటే నేను మొహం చాటేసుకు తిరగటం లేదు.
అది నీకు అలవాటైపోయింది, కొంచెం టైం పడుతుంది.
నువ్వు అలవాటు చేసుకో. వారం రోజులు ఇస్తాను. ఈలోగా రాధను ప్రేమించినట్టు రుజువు చేయకపోయావా డొక్క చీరేస్తాను, జాగ్రత్త. మగాళ్ళలాగా బ్రతకరా, మగాళ్ళలాగా. చిచ్చి, నా కడుపుని చెడబుట్టావు.
అవును, చెడ్డ కడుపునే పుట్టాను. ఉన్న మాట నేనన్నానన్ను ఉలిక్కి పడవద్దు. అమ్మో.